Good morning. ఈ వారంలో షేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది అనే దాని మీద విశ్లేషణ చేస్తే, వడ్డీ రేట్లు, కార్పొరేట్ ఫలితాలపై దృష్టి. కార్పొరేట్ ఫలితాలు రాబోతున్నాయి కాబట్టి మనకు ఏ విధంగా కార్పొరేట్ ఫలితాలను బట్టే share market up and down ఉండే అవకాశం ఉంది. ట్రంప్ టారిఫ్ పరిణామాలు కీలకం. ఔషధ, వాహన షేర్లకు ఒత్తిడి. యంత్ర పరికరాలు స్క్రిప్లు రాణించవచ్చు. విశ్లేషకుల అంచనా ఆ విధంగా ఉన్నాయి. అదేవిధంగా నిఫ్టీ బ్యాంక్ గత వారం నష్టపోయినా ఈ వారం యాభై రెండు వేల స్థాయిని అధిగమించవచ్చు. అదే జరిగితే యాభై మూడు వేల రూ వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్బీఐ తాజా సమీక్షలో వడ్డీ రేట్లు తగ్గించవచ్చని అను ఆ అంచనాల ప్రభావము కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఈ విధంగా మనకు ట్రంప్ ప్రభావము చాలా పడినందున పోయిన గతంలో చాలా వోలటాలిటీ తక్కువ రేట్లో సెన్సెక్స్లు పనిచేస్తుంది. సిమెంట్ కంపెనీ షేర్లు ఒక శ్రేణికి లోబడి కదలాడొచ్చు. ధరలు పెరగడంతో మార్చి త్రైమాసిక మార్జిన్లు మెరుగు కావచ్చని అంచనా. సమీప భవిష్యత్తులో ధరల పెంపు అవకాశం పరిమితంగా ఉండవచ్చు. ఈ షేర్లలో ఎక్కువ లాభాలు రాకపోవచ్చు. చమురు కంపెనీల స్క్రిప్లపై విక్రయాల ఒత్తిడి ఉంది. అమెరికాకు పెద్దగా ఎగుమతులు చేయని కారణంగా యంత్ర పరికరాల షేర్లు రాణించవచ్చు. టిమ్కెన్ ఇండియా వంటివి మినహా మిగతా కంపెనీలన్నీ టారిఫ్లకు సంబంధం లేనివి. టెలికాం షేర్లు తక్కువ పరిమితికి లోబడి చలించవచ్చు. భారతీ ఎయిర్టెల్ సాంకేతిక మూల పరంగా బలంగా కనిపించవచ్చు. ఇది పదిహేడు ఎనభై ఏడు పద్దెనిమిది వందల దిశగా ఈ కంపెనీ షేర్ ఈ వారం కదలాడొచ్చు అని బ్రోకర్ల అంచనా. అదేవిధంగా ఈ యొక్క ఒకే ఒక రాష్ట్రం ఒకే ఆర్ ఆర్ఆర్బి. ఇక బ్యాంకు ఖాతాల్లో ముప్పై తొమ్మిది పాయింట్ రెండు శాతం మహిళలే. ఇక జయప్రకాష్ అసోసియేట్ స్వాధీన రేసులో అదానీ, వేదాంత, పతంజలి, జిఎంఆర్. ఇక మూడు రోజుల్లో ఐదు విమానాల ఐఫోన్లు ఎగిరిపాయ్ అంటూ ఒక వార్త. ముఖ్యంగా ఈ వారం ఎలా ఉండబోతుందంటే, ఈ వారం కంపల్సరీగా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అమెరికాలో ట్రంప్ యొక్క ప్రభావం ఇప్పుడిప్పుడే తగ్గే అవకాశాలు కనపడనప్పటికీ ఈ యొక్క కొన్ని సంస్కరణలు తీసుకోవడం వల్ల మళ్ళీ షేర్ మార్కెట్ భారతదేశంలో పుంజుకోవడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సామర్థ్యాన్ని పెంచుకోవడం, వ్యయాల హేతుబద్ధీకరణ సాధించడం కోసం దేశంలోని నలభై మూడు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకు ఆర్ఆర్బిలను ఇరవై ఎనిమిది తగ్గించామన్నారు. ఇందుకోసం ఒక రాష్ట్రం ఒక ఆర్బీఐ ప్రణాళికను అమలు చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఇక తెలంగాణ విషయంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు ఆస్తులు, అప్పులను ఏపీజీవీబీ, తెలంగాణ గ్రామీణ బ్యాంకుల మధ్య విభజించినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఆర్ఆర్బీలో యాభై శాతం వాటా కేంద్ర ప్రభుత్వం, ముప్పై శాతం వాటా ప్రాయోజిత బ్యాంక్, పదహైదు పర్సెంట్ వాటా రాష్ట్ర ప్రభుత్వం కలిగి ఉంటాయి.
ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై నాటికి ఆర్ఆర్బీలు ఇరవై రెండు వేల అరవై తొమ్మిది శాఖల ద్వారా కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఏడు వందల జిల్లాల్లో సేవలు అందిస్తూ ఉన్నాయి. ఇక మనం దృష్టి పెట్టినట్టయితే బ్యాంకింగ్ షేర్లు కొంత పెరిగే అవకాశాలు ఈరోజు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా మనం ఇంట్రాడే ట్రేడ్ చేసుకుని జాగ్రత్తగా చేసుకోవాలని మనం కోరుతున్నాం. అదేవిధంగా ఎఫ్ఎంజీసీ షేర్ల దిశపై విశ్లేషణలు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. పట్టణాల కంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉత్పత్తుల గిరాకీ వృద్ధి అధికంగా ఉండొచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఔషధాలపైన టారిఫ్ విధిస్తామన్న ట్రంప్ వ్యాఖ్యలతో ఫార్మా షేర్లు నష్టాలను కొనసాగించవచ్చు. సుంకం ఎప్పుడు ఎంత మేరకు విధిస్తారో తెలియకపోవడంతో అనిశ్చిత నెలకొంది. అదేవిధంగా అమెరికాలో మా మాంద్యం వస్తుందన్న భయాల మధ్య లోహ కంపెనీ షేర్లు నష్టపోవచ్చు. మాంద్యం ప్రభావం ఈ రంగంపై అధికంగా ఉండొచ్చని బ్రోకరేజీలు పేర్కొంటూ ఉన్నాయి. ఇక చమురు కంపెనీల షిప్పులు విక్రయాల ఒత్తిడి కనిపించవచ్చు. కాబట్టి ఇవి కూడా ఈ రకరకాలైనటువంటి విషయాల మీద ఈ వారం అంతా కూడా share market up and down వెళ్ళే అవకాశాలతో పాటు కొంత మనం పూర్తిగా గమనిస్తే కొంత అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలే మనకు కనిపిస్తున్నాయి. నమస్తే, thank you very much.